చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండల కార్యాలయ ఆవరణలో 42 రోజులుగా కొనసాగిన నిరవధిక సమ్మె విజయవంతం కావడంతో అవధులు లేని ఆనందంతో అంగన్వాడీ ఉద్యోగులు.
ఈ సందర్భంగా కార్వేటి నగరం సిఐటియు అంగన్వాడీ ప్రాజెక్టు ప్రధాన కార్యదర్శి మమత మాట్లాడుతూ అంగన్వాడీ అక్క చెల్లెమ్మల ఆవేదనను అర్థం చేసుకుని న్యాయమైన డిమాండ్లు పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో రెట్టింపు ఉత్సాహంతో ప్రభుత్వ పెద్దలు మాపై ఉంచిన నమ్మకం వమ్ము కాకుండా విద్యార్థుల భవితను తీర్చిదిద్దుతామని తెలిపి సమ్మె సమయంలో మాకు ఎటువంటి సమస్యలు సృష్టించకుండా మా సమ్మెకు ఆటంకాలు లేకుండా చేసుకోవడానికి వీలు కల్పించిన అధికారులకు, నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు.
బాగా రాయి, తప్పు రాయకుండా. వెనక్కి పోతున్నావు చూడు, ముందుకు రా, పైకి రాట్లే, మళ్ళీ పైకి రావట్లే, మళ్ళీ కిందకు పో. చూడు లిపిక చూడు ఎంత బాగా రాస్తున్నావు, నువ్వు రాసేది కరెక్ట్ రాయి బాగా.
లో కర్ర, నున్నటి బుర్ర, కళ్ళకి జోడు, ముసి ముసి నవ్వు, బాలల తాత, భారత నేత. ఎవరమ్మ ఎవరు? మన గాంధీ తాత. కె మమత, కార్వేటి నగరం ప్రాజెక్ట్ ప్రధాన కార్యదర్శి, సిఐటియు అనుబంధం. మాకు వెన్నంటే ఉండి ఎంతో ధైర్యాన్నిచ్చి మమ్మల్ని ముందుకు నడిపించిన అన్ని యూనియన్ల నాయకత్వానికి మా అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. 42 రోజులుగా సమ్మె చేసి అనేక సమస్యలను ఎదుర్కొని అందరం anganwadi workers, mini workers, helpers అందరూ ఐక్యమత్యంతో ఈరోజు విజయాన్ని సాధించాము. మేము మా డిమాండ్స్ ఏమున్నాయో అవన్నీ కూడా మేము సాధించుకోవడం జరిగింది. రాజకీయవేత్తలు కానీ అధికారులు కానీ వాళ్ళకి ఎంతో బలమున్నా, వాళ్ళకి చేయగలిగే శక్తి ఉన్నా మా మీద ఎవరు కానీ దౌర్జన్యాలు కానీ బెదిరింపులు కానీ చేయకుండా సున్నితంగానే అంగన్వాడీల ఉద్యోగాలు ఏమైపోతాయో అని వాళ్ళు కూడా ఒక బాధతో విధుల్లోకి రమ్మని చెప్పినారే తప్ప మా మీద ఎలాంటి బెదిరింపులు తేలేదు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మా అంగన్వాడీల తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మన సీఎం గారు ఇన్ని రోజులు 42 రోజులకి అంగన్వాడీ అక్క చెల్లెమ్మలను గుర్తించి వీళ్ళు ఎందుకు ఇలా ఉన్నారు అనే ఒక దీంతో ఎట్టకేలకు మా డిమాండ్స్ అన్నింటినీ అంగీకరించి మాకు ఒక మంచి వార్తను అందించినందుకు ఆయనకు కూడా మా అంగన్వాడీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సిడిపిఓ మేడం గారు కూడా ఒక తల్లి లాంటి హృదయంతో మన బిడ్డల భవిష్యత్తు ఏమైపోతుందో, టర్మినేషన్ వస్తూ ఉంది అని ఆమె కూడా, మేమందరం కూడా ఆమె చాలా నొప్పించినామని మాకు అర్థమైంది. కానీ అలాంటిది ఏమన్నా ఉన్నా కూడా మేడం గారికి మా అందరి తరపున మేము క్షమించమని కోరుకుంటున్నాము. మేము మా డిమాండ్స్ కోసం అలా మేము కూడా గట్టిగా ఉన్నామే తప్ప మాకు మా డిపార్ట్మెంట్స్లో ఉన్న మేడం వాళ్ళకి, సిడిపో మేడం కానీ సూపర్వైజర్స్ కానీ మాకు వ్యక్తిగతంగా మేము ఎంతో సన్నిహితంగా ఉంటాము. మా మేడం గారి మనసు కూడా చాలా సున్నితమైంది. ఆమె ఒక తల్లి స్థానంలో ఉండే మా గురించి ఆలోచిస్తుందే తప్ప ఇంకే విధంగానూ ఆలోచించదు. కోపంలో ఒక మాట అన్నా మళ్ళీ మేడం గారే మమ్మల్ని పిలిచి మళ్ళీ మాతో సన్నిహితంగా ఉంటారు. సంఘీభావం తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా అంగన్వాడీలందరి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. సమ్మెలో ఉన్నన్ని రోజులు మా వార్తల్ని వేస్తూ మాకు సహకరించిన మీడియా సోదరులందరికీ మా అంగన్వాడీల తరపున పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఉదయం.